హాయ్, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ముందుగా అందరికీ అయితే నమస్తే అండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి ఈ 2 రోజులు వీడియోలు పెట్టలేదు. ఎందుకు అంటే మామూలుగా వచ్చేసి నా ఛానలు మానిటేషన్ అయిపోయిందని మొన్న అప్లైమెంట్ వచ్చేసింది. అదే అప్లై చేసుకోమని వచ్చేసింది. అప్లై చేసుకుందామని చెప్పేసరికి కొద్దిగా అప్లై అట్లా చేయడంలోనే మొత్తం డాలర్ సింబల్ ఇవన్నీ పడ్డాయి. మొత్తం ఛానల్ అంతా అయిపోయింది అనుకున్నాను. అయిపోయిందని చాలా సంతోషపడ్డాను. ఎంత సంతోషపడ్డానంటే అంత సంతోషపడ్డాను. అంటే ఒక చదువురాని ఆమె కూడా యూట్యూబ్ చేయవచ్చా, నా పిల్లల్ని పట్టుకొని నేను, నాకు ఇంగ్లీష్ రాకపోయినా మా పిల్లలు అందరూ చిన్న చిన్న పిల్లలే కదా, వాళ్ళతో కొద్ది కొద్దిగా మా పాపతో కొద్ది కొద్దిగా ఇంగ్లీష్ చదివించుకొని, మా పాప ఏదైనా చెప్తున్నా దాన్ని నేను తీసుకొని అర్థం చేసుకొని ఇట్లా పెట్టాలా, ఇలా చేయాలి వీడియో, ఇలా అలా అన్నీ మొత్తం అయితే చూస్తూ నేర్చుకున్నానండి. ఇప్పుడు కూడా నేను చదువు అంటే ఏదైనా లైవ్ పెట్టినా కూడా నేను ఏం పేర్లు అందుకు చదువు, మా ఎవరో ఒకరు హెల్ప్ అయితే తీసుకుంటూ ఉంటాను. అయినా కూడా నాకు తొందరలో ఛానల్ సక్సెస్ అయిందని చాలా అనిపించింది. అంటే ఒక చదువురాని అమ్మాయి కూడా, ఆమె కూడా యూట్యూబ్ చేయొచ్చా అని నేను హ్యాపీగా ఫీల్ అయ్యేలోపే నా హ్యాపీనెస్ అంతా పోయిందనమాట. నేను మొత్తానికి వచ్చే ఫస్ట్ నుంచి ఈ సంవత్సరంన్నర నుంచి మొత్తం నేను ఒరిజినల్ కంటెంటే పెట్టానండి. కానీ లాస్ట్లో వచ్చేసి ఎవరో మాటలు వినేసి వ్యూస్ కోసం, అలాగే వాచ్ టైం ఏమైనా తొందరగా గేమ్ అవుతుందేమో అని చెప్పేసి ఒక తప్పు అయితే చేశాను. ఆ తప్పుగానే చేయకోకుంటే ఈరోజు ఇంకా చాలా హ్యాపీగా మీ ముందరికి మానిటేషన్ అయిందో అని ఖచ్చితంగా అంత హ్యాపీనెస్తో మీకు మళ్ళీ వీడియో పెట్టేదాన్ని. కానీ ఇలా బాధపడుతూ వీడియో పెట్టాల్సి వచ్చింది. మొత్తానికైతే నేను ఈ సంవత్సరంన్నర నుంచి ఒరిజినల్ కంటెంట్ అయితే పెట్టాను. లాస్ట్ మినిట్లో ఏం చేశాను, నిన్న నెలలోనే వచ్చేసి పక్కన కొన్ని ఫోటోలు తెచ్చి ఇక్కడ నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటా పెట్టేశాను. అది వచ్చేసి మానిటేషన్ అయ్యేది కాస్త రాత్రి 9:30కు ఆ టైంలో మా డిజిబుల్ అంటే మీరు డిజిబుల్ మానిటేషన్ అని పడేసి ఓన్లీ రిజ్యూడ్ కంటెంట్ అని వచ్చేసింది. ఏంటి అని సెర్చ్ చేస్తే మీరు కొన్ని వీడియోలు వేరే తెచ్చి పెట్టారు ఛానల్ అని చెప్పి వచ్చింది. నా కర్మ ఏంటో చూడండి, ఇన్ని రోజుల నుంచి నేను అన్నీ బాగా పెట్టుకొని వీడియో మొత్తం ఒరిజినల్ కంటెంటే చేసుకున్న తర్వాత ఈ 2 నెలల్లో అది ఎందుకు పెట్టానో ఏమిటో నాకు కూడా అర్థం కావడం లేదు. మొత్తానికైతే ఆ వీడియోలన్నీ డిలీట్ చేశాను. ఇంకా ఒక జస్ట్ కొన్ని ఉన్నాయి, అవన్నీ క్లీన్ చేసేసి వీడియోలు అయితే డిలీట్ చేసి పడేసాను. అలాగే నాలాగే మీరు కూడా చాలామంది ఎవరైనా పొరపాటున పక్కన ఫోటోలు తేయడం కానీ, పక్కన వచ్చి వీడియోలు ఇన్స్టాగ్రామ్లో వీడియోలు కానీ, వాట్సాప్లో వీడియోలు కానీ ఇలాంటివి ఏవి తెచ్చి మన ఛానల్లో పెట్టకండి. ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, దాన్ని ఎలా ఎడిటింగ్ చేసి మీరు ఎలా పెట్టినా కూడా ఆఖరికి మనం ఏదో వస్తుంది అనే టైంలో మనకి ఇలా అయిపోతుంది అన్నమాట. రీడ్ కంటెంట్ ఏదో ఒకటి ఖచ్చితంగా వేస్తారనమాట. ఓన్లీ మనం ఒరిజినల్ కంటెంట్తోనే చేద్దాం, చూద్దామండి. ఖచ్చితంగా చేస్తే మటుకు సక్సెస్ అనేది వస్తుంది. నేనైతే ఇంకా మానిటైజేషన్ అయిపోయింది అన్నీ బాగా ఇచ్చుకొని ఆఖరిలో ఇలా అయిపోతుందని నేను కల్లో కూడా అనుకోలేదు. ఆ 3 వీడియోల కోసం నా ఛానల్ ఏమవుతుందో అని కూడా నాకైతే ఇప్పుడు లేదండి. ఏమంటే నవ్వుతున్నానంటే నవ్వుతున్నాను, ఎందుకంటే నేను ఏ రొంత బాధపడినా మా ఆయన మళ్ళీ ఏం రొంత వీడియో వద్దు, యూట్యూబ్ వద్దు, ఏం వద్దు అని ఒక్క మాట అన్నా కూడా నా ఇంత కష్టం, ఈ 2 ఏళ్ళ కష్టం వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి ఏం కాదులే బాగా వస్తుంది అది ఇది అని ఆయనకు ధైర్యం చెప్పుకుంటూ నేను అలా నవ్వుతూ ఉన్నానన్నమాట. నాలాగా మీరు ఎవరైతే చేయొద్దండి. దయచేసి మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టే లైక్ చేయండి, చూస్తున్నట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియోస్ మీ వరకు అయితే వస్తాయి. అలాగే ఎవరైనా సరే ఇప్పటి నుంచి జాగ్రత్తగా ఉండండి. మనకు వచ్చిన కాడికే మనం వీడియోలు చేద్దాము. పక్కన కంటెంట్ అయితే కానీ, పక్కన ఫోటోలు కానీ, ఏదో వ్యూస్ వస్తాయని కానీ, వాచ్ టైం వస్తుందని కానీ, పక్కన ఏంటి కానీ జోలికే వెళ్ళొద్దండి. ఓన్లీ ఇలాగే చేసేయండి, ఖచ్చితంగా మనకి రిజల్ట్ ఉంటుంది. కానీ పక్కన వీడియోలు ఏవి పెట్టకండి. ప్రతి ఒక్కరికి అర్థమైంది అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీరు ఈ వీడియోని ఫుల్గా చూసి సపోర్ట్ చేసి లైక్ అయితే చేయండి, ఒక కామెంట్ కూడా ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇంతవరకు వీడియో చూసిన ప్రతి ఒక్కరికి బాయ్ అండి. నమస్తే.